అమర్ అయితే తన విశ్వరూపంలో సగం చూపించేశాడండి ఇవాళ రణ్వీర్కి అయితే. రణ్వీర్ అయితే దెబ్బకు దడుచుకున్నాడనమాట. ఇంకా అసలు అమర్తోనే ఆటలు అయ్యి రణ్వీర్కి. అమర్ అయితే మంచిగా ఒక స్టోరీ ఫ్రేమ్ చేసుకొని వచ్చేసాడనమాట. అసలు ఏం జరిగిందో అయితే చూద్దాము. ఎందుకు వచ్చావు అమర్ మా ఇంటికి అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. అసలు నా ఫ్యామిలీ జోలికి వస్తే నేనైతే ఊరుకోను అనేసి ఇంక అమర్ అంటూ ఉంటే, అసలు అమర్ నువ్వు కోపంగా ఉన్నావని అర్థమైంది, ఈ కోపంతో నన్ను కలకత్తాకు కూడా పంపించేస్తావు, అసలు నేను ఒకటి అడుగుతాను చెప్పు ముందు అనేసి ఇంకా రణ్వీర్ అయితే ఇంకా అడుగుతూ ఉంటాడనమాట. అసలు ఏడేళ్ల కిందట నువ్వు నీ భార్య అయితే కలకత్తా అనాథాశ్రమం నుంచి ఒక బిడ్డను తీసుకొచ్చి దత్తత తీసుకున్నారు. ఆ బిడ్డను వెతుక్కుంటే ఏడేళ్ల తర్వాత తన తండ్రి నీ దగ్గరకు వస్తే నీ కూతురు నా దగ్గరే ఉందని నిజం ఎందుకు చెప్పలేదు నువ్వు అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. అమర్ ఏమి మాట్లాడు చాలా సైలెంట్గా ఉంటాడనమాట. ఏమంటే మీరు ఈ ఒక్కసారి అబద్ధం చెప్పండి, నిజం అస్సలు చెప్పొద్దండి అనేసి ఇంకా ఆరు కూడా అంటూ ఉంటుందన్నమాట. మనోహరి కూడా వెనకాల నిలబడి అంతా వింటూ ఉంటుందన్నమాట. సరే అమర్, నేనైతే నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకైతే నిజం తెలియదు, మొన్న నువ్వు కలకత్తా వచ్చినప్పుడైనా నీకు నిజం తెలుసు కదా, నువ్వు దత్తత తీసుకుంది నా కూతుర్నే అని తెలుసు కదా, నిజం ఎందుకు చెప్పలేదు అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటే అయినా కానీ అమర్ చాలా సైలెంట్గా ఉంటాడనమాట. సరే అమర్, స్ట్రైట్గా అడుగుతున్నాను, నీ దగ్గరున్న అంజలి పాపే కదా నా దుర్గ పాప, అంజలి దుర్గ పాప ఒక్కరే కదా, నిజం చెప్పు అనేసి రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. అసలు దుర్గ పాప వేరు అంజలి పాప వేరు అనేసి అమర్ చెప్తూ ఉంటాడనమాట. అంజు పాప అయితే నాకు అరుంధతికి పుట్టిన బిడ్డ, అంజు నా కన్న కూతురు అనేసి ఇంకా అమర్ చెప్పగానే అంతే రణ్వీర్కి కోపం వచ్చేస్తనమాట. అమర్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, అంజు దుర్గ ఒకరే కదా అనేసి ఇంకా రణ్వీర్ గట్టిగా అరుస్తూ ఉంటే, ఏయ్ రణ్వీర్ అసలు నా కళ్ళల్లోకి చూసి అడుగు, నేను అబద్ధం చెప్తున్నానా అసలా, దుర్గ పాప వేరు అంజలి వేరు, అంజు నా కన్న కూతురు, నువ్వు అన్నట్టే అసలైతే మనోహరిని వెతుక్కుంటూ నేను ఆరు అయితే కలకత్తా అనాథాశ్రమంకి వచ్చి బిడ్డనైతే దత్తత తీసుకున్నాము. ఆ బడ్ ఆ బిడ్డను తీసుకొని మేమైతే కొడైకెనాల్ అయితే వచ్చాము. కానీ ఆరు అయితే ఇంట్లో అంతమంది పిల్లల్ని చూసుకోవడం కష్టమైపోయింది. అలాగే దుర్గపాప ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది. ఇంకా దుర్గపాప బాధ చూడలేక ఆరు అయితే దుర్గపాపనైతే కొడైకెనాల్లోని అనాథాశ్రమంలో వదిలేసింది అనేసి ఇంకా అమర్ అయితే ఎంత బాగా స్టోరీ చెప్తాడో, అనాథాశ్రమం పేరు చెప్పు అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. అమర్ అయితే అనాథాశ్రమం పేరైతే చెప్పేస్తాడనమాట. లాయరు అనాథాశ్రమంకి ఫోన్ చేసి కనుక్కో అనేసి రణ్వీర్ చెప్పగానే లాయర్ అయితే ఇంకా గూగుల్లో సెర్చ్ చేసి ఇంకా అనాథాశ్రమంకి అయితే ఫోన్ చేస్తాడనమాట. ఏడేళ్ల కిందట అమర్ అనే వ్యక్తి అయితే దుర్గపాపని మీ అనాథాశ్రమంలో వదిలేశాడా అనేసి ఇంకా ఆ లాయర్ అడగగానే ఇంకా ఆవిడ అన్ని ఫైల్స్ వెతికి చెప్తుందనమాట. అవును, అమరు అరుంధతి అనే వాళ్ళైతే దుర్గపాపను వదిలేశారు, దుర్గపాపనైతే నాలుగు నెలల కిందట ఒక కపులైతే దత్తత తీసుకున్నారు అనేసి వార్డెన్ మేడం చెప్పి ఫోన్ పెట్టేస్తనమాట. అంతే రణ్వీర్ అయితే షాక్ అయిపోతాడనమాట అసలు. అయినా కానీ అసలైతే అమర్ నిజం చెప్పు, అసలు నీ వల్లే నా కూతురు అయితే దూరమైంది అనేసి ఇంకా రణ్వీర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఏం మాట్లాడుతున్నావు రణ్వీర్ అసలు, నువ్వైతే తప్పుడు ఆలోచనలతో, స్వార్థంతో నీ ఆస్తుల కోసం నీ కూతుర్నైతే వెతుకుతున్నావు. అసలు అందుకే కదా నా కూతురు అంజలిని కిడ్నాప్ చేసి కలకత్తా కోర్టులో సాక్ష్యం చెప్పించావు. ఇంకొకసారి స్వార్థంతో తప్పుడు ఆలోచనలు చేసి నా కుటుంబం జోలికొచ్చిన, అంజు జోలికొచ్చిన నిన్నైతే అస్సలు వదిలిపెట్టను. ఇప్పుడున్నంత సహనంగా కూడా నేను మాట్లాడను. ఏం చేస్తానో నాకే తెలియదు. అసలైనా కానీ నీ కూతురైతే కొన్ని రోజులైతే నా దగ్గరే పెరిగింది. అసలు నేను దత్తత తీసుకుంది నీ కూతుర్ని అని తెలిసాక నేను అనాథాశ్రమంకి ఫోన్ చేసి ఎంక్వైరీ చేశాను. ఆ అనాథాశ్రమంలో షార్ట్ సర్క్యూట్ వల్ల నీ కూతుర్ని దత్తత తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కాలిపోయాయంట. అసలు నీ కూతుర్ని వెతికి పెట్టమండంలో హెల్ప్ చేయమని అడుగు, హెల్ప్ చేస్తాను. అంతవరకే మన ఇద్దరి మధ్య సంబంధం ఉండాలా, హెల్ప్ చేసే సంబంధమే ఉండాలా, అంతకు మించి ఉంటే నేను ఊరుకోను, నా అంజు జోలికి రావద్దు అని చెప్పేసి అమర్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మనోహరి వచ్చేసి అసలైనా కానీ రణ్వీర్ అసలైతే అమర్ అయితే అబద్ధం చెప్తున్నాడు, పిల్ల ఏడిపిస్తుందనో బాధపడుతుందో అనో ఆరు అయితే అలా అనాథాశ్రమంలో వదిలేయదు, ఖచ్చితంగా అమర్ అబద్ధం చెప్తున్నాడు అనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అసలు ఏది నిజమో ఏది అబద్ధమో నేను నమ్మలేకపోతున్నాను, నాకు ఆధారాలు కావాలి అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటే సరే నేను ఎంక్వైరీ చేస్తానులే అని చెప్పేసి మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకో పక్క ఇంట్లో అంజు అయితే బాల్ తీసుకొని స్టెప్స్ దిగుతూ ఉంటుందన్నమాట. అంజు స్లోగా పడిపోతావు అనేసి మిస్సమ్మ అంటూ ఉంటే నేను పడిపోతే పట్టుకోవడానికి నువ్వు ఉన్నావు కదా మిస్సమ్మ అనేసి అంజు అనగానే ఇంకా అంతే మిస్సమ్మ అయితే ప్రేమగా అంజు వైపు చూస్తూ ఉంటుందన్నమాట. సరే మిస్సమ్మ బాల్ ఆడుకోవడానికి రా అనేసి ఇంకా అంజు పాప చెప్పగానే సరే అంజు నువ్వు వెళ్ళు నేను వస్తానని చెప్తుందనమాట మిస్సమ్మ అయితే. అంజు గార్డెన్లోకి వెళ్ళి బాల్ విసిరేయగానే ఆ బాల్ అయితే మన ఆరుకు తగిలి వెనక్కి వస్తుందన్నమాట. అదేంటి అక్కడ ఎవరు లేకపోయినా బాల్ వెనక్కి వచ్చింది అనేసి అంజు మళ్ళీ బాల్ విసిరేయగానే మళ్ళీ ఆరు అయితే ఆ బాల్ని వెనక్కి తన్నిద్దనమాట. అలాగా మన అంజు ఆరు అయితే బాల్ ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా చిత్ర గార్డెన్లోకి వచ్చి చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఎవరు లేకపోయినా ఈ అంజు ఎవరితో ఆడుతుంది, కొంపతీసి అక్కడ ఆరు ఏమన్నా ఉందా, ఆరుతో ఆడుతుందా అనేసి చిత్ర షాకింగ్గా చూస్తుందన్నమాట. ఇంకా మిస్సమ్మ కూడా బయటకు వచ్చి అంజు నువ్వు పక్కింటి అక్కడితో ఆడుతున్నావా అనేసి ఇంకా మిస్సమ్మ అనగానే పక్కింటక్క ఎవరు లేరే అనేసి అంజు అంటూ ఉంటుందన్నమాట. అదేంటంజు పక్కింటక్క నీ ముందే ఉంది కదా, ఆడుతుంది కదా నీతో బాలాట అనేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుందన్నమాట. అంజలి అయితే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఓ మీరు చిత్రపిన్ని గురించి మాట్లాడుతున్నారా అనేసి అంజు అంటూ ఉంటే కాదు ఇదిగో పక్కింటక్క అనేసి మళ్ళీ మిస్సమ్మ అంటూ ఉంటే అప్పుడే మనోహరి ఇంటికొచ్చి కారులో నుంచి దిగిద్దనమాట. అంజు ఒకసారి ఇలా రా అనేసి అంజుని పిలిచి అంజుని ప్రేమగా మనోహరి తడుముతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం.